హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ మంజుల. మనం ఈరోజు మిల్లెట్స్ తోటి రొట్టె చేసుకుందామండి. నేను ఇందులోకి రా రాగులు, జొన్నలు, సజ్జలు, అలాగే పెసలు, అల్కా గోధుమ పిండి, అలాగే బియ్య పిండి వేసుకున్నాను అనమాట. అలాగే ఒక ఆనియను, కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ వేసి కలుపుకున్నానండి. ఇందాక వీడియో చే తీస్తుంటే అది హ్యాంగ్ అయిపోయింది. ఎన్నిసార్లు తీస్తున్నా అలానే హ్యాంగ్ అయిపోయింది అనేసి ఇలా మిక్స్ చేసేసి ఒకేసారి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి రాగి పిండి వేసుకుంటున్నాము. ఇది వచ్చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసుకునేసి వాటర్ వేసి బాగా మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మనము వే వేయించి దంచి పెట్టుకున్నటువంటి పల్లీల పొడి వేసుకోవాలి. ఇది మొత్తం అంతా కలుపుకొనేసి మనము వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకున్నాము. ఇలా మెత్తగా కలుపుకోవాలి. నేను ఇందులోకి బార్లీ రైస్ వేసాను అనమాట, అందుకే జిగటు జిగుటు జిగుటుగా ఉంది. అలాగే ఇప్పుడు వేసవికాలం కదండి, మన బాడీకి చాలా చలువ చేస్తుంది అనమాట. అందుకనేసి ఒక ఉత్తుగా ఒకే పిండితో బియ్య పిండి అలా గోధుమ పిండి కాకుండా ఇలా అన్నీ కలుపుకొని వేసామనుకోండి, మనకి హెల్తీ ఫుడ్ అవుతుంది, పిల్లలకు కూడాను ఎనర్జీ బాగా వస్తుందన్నమాట. అందుకనేసి ఇలా ట్రై చేశాను. చూడండి, ఇలా కలిపేసుకొనేసి మూత పెట్టేసుకోవాలి కొద్దిసేపు. మనం ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని దానిపైన ఇలా ఆనియన్ను ఇలా రుద్దుకోవాలన్నమాట. ఎందుకంటే అందులోకి బాదము అవి వేసాం కదండి, అతుక్కోకుండా ఉంటుంది. అందుకనేసి ఇప్పుడు దీనిపైన ఒక చిన్న ముద్దలాగా వేసుకోవాలి. ఇలా ఒక ముద్ద వేసుకొనేసి కొద్దిగా వాటర్ తీసుకొనేసి బౌల్ ఇలా వాటర్ దగ్గర పెట్టుకొనేసి ఇలా మనము పలుచాగా చేసుకోవాలన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే మొత్తం అంతా రౌండ్గా చేసేసుకోవాలి. మీరు లేదంటే ఒక పేపర్, మన శారీ పేపర్ అలాంటిది ఉంటుంది కదండి, అలాంటి దాన్ని తీసుకొనేసి రౌండ్గా కట్ చేసుకొని దానిపైన ఇది రొట్టె చేసుకొనేసి దానిపైన వేసుకోవచ్చు. అలా అయినా ఓకే, ఇలా అయినా ఓకే. ఇలా అయితే చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది, అలా అయితే త్వరగా అవుతుందన్నమాట. ఇలా ఎందుకంటే పెనం పైన మనం ఎక్కువ వేసామనుకోండి, వేడి పైన ఉన్నప్పుడు చాలా వేడిగా ఉన్నప్పుడు వేస్తే అతుక్కొని వేస్తుంది అనమాట. దప్పంగా చాలా గట్ దప్పం వస్తుంది అనమాట. ఇలా అయితే పలుచగా రావదనమాట ప్రతిసారి. ఫస్ట్ టైం అయితే గిన మనం కొద్దిగా వేడి పెనం తక్కువ ఉంటుంది కాబట్టి అలా చేసేసుకోవచ్చు. రెండోసారి నుంచి అలా చేసుకోలేము. దీనిపైన కొద్దిగా ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ ఇలా మొత్తం అంతా అప్లై చేసేసుకోవాలి.
ఇంకా కొద్దిగా వేడైన తర్వాత మనము తిప్పేసి ఇంకో వైపు కూడా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొట్టెని ఇలా తీసేసుకొని ఇంకొక సైడ్ కూడా కాల్చుకుందాం అన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని ఇలా చేసుకునేద్దాము. చూడండి, రొట్టె బాగా కాలిందనమాట. ఎంత టే ఎంత బాగా ఉందో. ఇలాగే మొత్తం అన్నీ చేసేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదండి, పేపర్ పైన అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఎన్ని రొట్టెలు కావాలన్నా చేసేసుకోవచ్చు. ఇలా పేపర్ రౌండ్గా కట్ చేసుకొని దానిపైన ఇలా పల్చగా చేసేసుకోవాలన్నమాట. వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా చేసేసుకున్నారనుకోండి, మీరు ఫాస్ట్గా అయిపోతుంది. ఒక రెండు పెనాలు పెట్టుకున్నా కూడా మీకు కావాల్సింటే దాదాపు ఎన్ని రొట్టెలు కావాలన్నా అంత అంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఈ పేపర్ ఎంత ఉంటే అలా మొత్తం రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనం పేపర్ తీసుకొనేసి దానిపైన ఇలా వేసేసుకోవాలంతే. చూడండి, ఇలా వేసేసుకోవడం అంటే పేపర్ ఏం వేడి అవ్వదు, కాలదనమాట. ఎందుకంటే దాని చుట్టూ మనం రొట్టె వేసింటాం కాబట్టి కొద్దిగా ఇది బ్లాకిష్ అయిన తర్వాత పేపర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు రొట్టె దీనిపైన పేపర్ ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఇప్పుడు దీనిపైన ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఇది దీన్ని రొటేట్ చేసేసి దీనిపైన ఇలా తిరిగేసేసి మొత్తం కాల్ చేసుకోవాలి అంతే. ఇలా ఎన్ని రొట్టెలైనా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి రొట్టెలు. ఇలాంటిది ఒక రొట్టె తిన్నా చాలన్నమాట, అంత ఎనర్జీ వస్తుందన్నమాట. మనం ఎందుకంటే మిల్లెట్స్ అన్నీ వేసాం కాబట్టి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.